మీరు ఇంతకుముందు స్టేజ్ షోస్ చేశారు, మూవీస్లో కూడా కనిపించారు.
అవును. ఒకటే.
బట్ ఈ ఒకటేనా?
ఒకటే 'రారండోయ్ వేడుక చూద్దాంలో' చిన్న ఎంట్రీ అంతే. ఇదే నా ఫస్ట్ ఫుల్ లెంగ్త్ మూవీ.
ఓకే.
అంతే.
అండ్ ఈ మూవీలో నరేష్ గారి పేరు ఎంత వినపడుతుందో మీ పేరు కూడా అంత వినపడుతుంది. ఏంటది, ఎందుకలాగా అంత బజ్ వచ్చేసింది?
అంటే అంటే అది ఎలా అంటే మనకి 'జబర్దస్త్‌లో' ఆల్రెడీ అంత పేరు రావడం వల్ల ఆటోమేటిక్‌గా సినిమాల్లో కూడా వచ్చేసరికి అదే కంటిన్యూ అవుతుంది. అదే.
ఓకే. ఇంతకుముందు ఎందుకు చేయలేదు? అంటే ఆఫర్స్ వచ్చి చేయలేదా, లేకపోతే మీ స్కెడ్యూల్ కుదరక చేయలేదా?
అంటే న చిన్న చిన్నవి ఏవో వచ్చాయండి. నాకు అంత అనిపించేది కాదు యాక్చువల్‌గా.
యా యా యా
చేయాలని అనిపించే అంత వాళ్ళు చెప్పినప్పుడు ఇందులో ఏ అంటే 'జబర్దస్త్‌లో' నేను చేసే స్కిట్‌లు ఆల్మోస్ట్ అన్ని పంచులేయటం ఇలా ఇలా ఉండేది కదా! నెక్స్ట్ వాళ్ళొచ్చి నాకు అది చెప్పినప్పుడు అందులో ఏమి ఉండేది కాదు. నేను చేయగలిగేది ఏమి ఉండేది కాదు. అంటే సైలెంట్‌గా ఒక హీరో పక్కన ఉండటము, ఫ్రెండ్ క్యారెక్టర్ ఎవరైనా ఒక డైలాగ్ ఏదో లీడ్ ఇవ్వటము ఇలాంటివి ఉండేవి.
ఓకే.
అవి నేను చేస్తే ఓకేనా అనిపించేది నాకు.
ఓకే.
అందుకని కొంచెం మన స్టైల్ ఉండేది ఏదన్నా దొరికితే చేద్దాం అన్న సెన్స్‌లో చూస్తూ ఇలా మేడ మీద అబ్బాయి ఇప్పుడు ఫస్ట్.
ఓకే. కొంత ప్రొఫెషన్లో కొన్ని రోజులకి అలవాటు అయిపోతే ఆ కంఫర్ట్నెస్ వచ్చేస్తుంది అనమాట.
అవును.
అక్కడి నుంచి బయటికి వెళ్ళాలంటే ఇప్పుడైనా అన్నీ బాగానే ఉన్నాయి, బయటికి వెళ్ళి చేయాల్సిన అవసరం ఏంటి అనిపిస్తుంది.
హ్మ్.
ఆ కైండ్ ఆఫ్ ఏమన్నా వచ్చిందా మీకు? మేబీ ఇక్కడ నుండి నెక్స్ట్ స్టెప్ మూవీస్కి వెళ్ళాలి అంటే?
ఆ! అదేం లేదండి. అంటే 'జబర్దస్త్' అనేది ఒక ఎక్స్‌పీరియన్స్ అందరికి బాగా ఉపయోగపడుద్ది ఆర్టిస్టులందరికీ.
యా.
ఇంకో స్టేజ్‌కెళ్ళడానికి మంచి ఎక్స్‌పీరియన్స్ యాక్చువల్‌గా. ఇందులో మనం ప్రతి సిట్యుయేషన్ ఒక సిట్యుయేషన్ తీసుకొని స్కిట్ చేస్తుంటాం. దానికి డిఫరెంట్ డిఫరెంట్ సిట్యుయేషన్స్ చేస్తుంటాం కాబట్టి అన్నీ అలవాటై ఉంటాయి. అది ఒక సినిమాకెళ్తే చాలా ఈజీ అనిపిస్తుంది మనకు. వాళ్ళు ఒక డైలాగ్ పేపర్ ఇచ్చినా కూడా వెంటనే చూసేసి ఓకే. టేక్ ఓకే అంటాం. అంటే అంత ఈజీ అనిపిస్తదనమాట. కాబట్టి ఇక్కడే ఉండాలి అనే ఆ ఇదే ఉండదు కానీ స్టేజ్‌లు ఎ ఎదుగుతూ వెళ్ళాలనే ఉంటది పక్కా.
ఓకే. చాలా ఇంటర్వ్యూస్లో చెప్పుంటారు, కొంచెం బ్రీఫ్గా చెప్పండి మీరు ఎక్కడి నుంచి వచ్చారు? అండ్ నేను విన్నది ఏంటి అంటే మీరు సాఫ్ట్వేర్ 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 నుండి క్విట్ అయ్యి ఇట్లా వచ్చారు.
అవునవును.
కొంచెం ఒక బ్రీఫ్ కొంచెం మీ గురించి.
అంటే యాక్చువల్‌గా బీ బీటెక్ అండి. నేను బీటెక్ చదివాను కందుకూరు ప్రకాశం ఇంజినీరింగ్ కాలేజీలో.
ఓకే. ప్రకాశం జిల్లా మీది.
ఆహ్, అక్కడ ఆ! ఆ! ప్రకాశం జిల్లా. అక్కడ బీటెక్ చదివేటప్పుడే మాకు 'జబర్దస్త్' చాలా ఇంట్రెస్ట్. చదువుకునే రోజుల్లో ల్యాప్‌టాప్‌లో ఆ 'జబర్దస్త్' స్కిట్‌లు పెట్టుకొని నవ్వుకోవటం ఇవన్నీ చేసేవాళ్ళం. Next once Hyderabad job purpose మీద వచ్చినప్పుడు ఇక్కడ కూడా అదైతే మర్చిపోం కదా! సాయంత్రం అయితే ఆ వీడియోస్ పెట్టుకొని చూస్తూ బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం. అలాంటిది ఆ షూట్ హైదరాబాద్‌లో జరుగుతుంది అనే విషయం తెలిసినప్పుడు మనకు వాళ్ళని చూడాలనే ఆతృత ఉంటది కదా చిన్నగా.
యా యా
ఆ! మేమేదో సరదాగా ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ తీసాము. ఒక త్రివిక్రమ్ గారిని ఇమిటేట్ చేస్తూ చిన్న ప అంటే త్రివిక్రమ్ గారు మనందరికి ఇన్‌స్పిరేషను. ఆయన సిరివెన్నెల సీతారామ శాస్త్రి గురించి మాట్లాడుతూ చేసింది పదే పదే చూడటం వల్ల ఏదో చేయాలనిపించింది దాన్ని.
ఓకే.
దాన్ని ప్యారడీ చేసామన్నమాట. అది అదిరే అభి అన్న, మన టీమ్ లీడర్ అదిరే అభి అన్న చూసి బ్రదర్ ఒకసారి మీట్ అవ్వంటే ఒకసారిగా మెసేజ్ చూడగానే అరే జబర్దస్త్ నుంచి ఒక టీమ్ లీడర్ నాకు మెసేజ్ చేశాడు.
యాహ్!
ముందు అది బాగా ఉత్సాహంగా ఉండి అది ఎక్కడ జరుగుతుందో కూడా తెలుసుకునే అవకాశం వచ్చిందని వెళ్ళిపోయా అన్నపూర్ణకి.
హ్మ్. హ్మ్.
డైరెక్ట్ అన్నపూర్ణకి వెళ్తే అక్కడ అందరూ జబర్దస్త్ ఆర్టిస్టులు అందరూ కనపడ్డారు. సుధీర్ అన్న, గెటప్ సీన్ అన్న, ఇట్లా చంద్రన్న, ధనరాజు అందరూ అందరిని ఒకసారిగా చూసేసరికి అరే మొత్తాన్ని చూసి వెంటనే ఫస్ట్ అభి అన్న ఎక్కడున్నాడో కలవాలనే విషయం మర్చిపోయి వీళ్ళందరితో ఫోటోలు దిగటం స్టార్ట్ చేశా.
హ్మ్. ఓకే.
వన్స్గా టీమ్ లీడర్ దగ్గర నుంచి కంటెస్టెంట్ల వరకు అందరితో ఫోటోలు దిగేసా ఫస్ట్.
హ్మ్.
ఫోటోలు దిగి తర్వాత అభి అన్నతో మాట్లాడి ఇట్లా అది నాకు నువ్వు రాసిన స్క్రిప్ట్ బాగా నచ్చింది బ్రదర్, నాకు స్క్రిప్ట్ ఏమన్నా రాయగలవా అని. అయ్యో నేనేం స్క్రిప్ట్ రైటర్ లాగా అది రాయలేదండి, నాకు అసలు ఆలోచన కూడా లేదు, నేనేదో సరదాగా రాశాను, ఇప్పుడు మిమ్మల్ని చూద్దామని వచ్చాను అంతే, మిమ్మల్ని చూశాను, చాలా ఎగ్జైటింగ్గా ఉంది అని ఆయనతో కూడా ఫోటో దిగి వచ్చేసాను నేను.
ఓకే. హ్మ్. హ్మ్.
వచ్చేసి అది ఫేస్బుక్లో పెడితే యాక్చువల్గా రెండు లైక్స్ వచ్చి అది రెండు వందల లైక్స్ వచ్చినాయి ఆ ఫోటోలు పెట్టగానే ఫేస్బుక్లో.
హుహు.
అంతకుముందు మనం ఎవరు అసలు అంటే ఎవరికంత ఆది ఫోటోకి లైక్ కొట్టాలని అంత ఇది ఉండదు కదా.
<chuckles> ఓకే. ఆ! యాహ్! యాహ్!
కానీ నా పక్కన ఒక జబర్దస్త్ ఆర్టి ఆర్టిస్ట్ చేరేసరికి లైక్స్ పెరగటం, అరే మనం వాళ్ళ పక్కన ఉంటేనే అంత ఉంటే మనం కూడా వాళ్ళతో ఉంటే టీవీలో ఇంకెంత ఉంటుందో అనే చిన్న ఇది కలిగింది.
హ్మ్.
అది కాక జబర్దస్త్ అభి అన్న నంబర్ నా దగ్గర ఉండిపోయింది.
హ్మ్.
ఇక మెసేజ్లు పెట్టడం స్టార్ట్ చేశాను. హాయ్ అన్న, ఏంటి విశేషాలు, స్కెచ్లు చాలా బాగుంటాయి, ఒకసారి నన్ను కూడా చూడండి ఇలా ఇలా పెడుతూ పెడుతూ ఒక ప్రాసెస్లో ఆయనకి గుర్తుండిపోయింది, ఎవడో అడుగుతున్నాడు నన్ను రోజు చావు కొడుతున్నాడు అనే విషయం గుర్తుండిపోయి రా బ్రదర్ అని చెప్పి పిలిపించాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
అప్పుడు ఫస్ట్ టైం స్టేజ్ ఎక్కా. అది కూడా ఏంటంటే ఒక సునీల్ గారిని రిక్షాలో లాక్కొస్తా అంతే. సునీల్ సునీల్ గారు ఏదో మూవీ ప్రమోషన్ కోసం వచ్చి రిక్షాలో ఉంటారు, ఆయన లాక్కొని రావటమే నా సీన్ అంతే.
ఓకే.
అలా కనపడినా చాలు అనుకునే అంత ఇంట్రెస్ట్ అనమాట జబర్దస్త్ అంటే.
హ్మ్.
అది కనపడి అది అది మళ్ళీ ఫేస్బుక్లో పెడితే మొత్తం ఏ మా వాడు టీవీలో వస్తున్నాడు అని చెప్పి అందరూ. కానీ తీరా చూస్తే టీవీలో అలా చూస్తున్నా అలా వచ్చి ఇలా వెళ్ళిపోతా, ఆడేడీడు అని అనుకునే లోపే నెక్స్ట్ యూట్యూబ్లో అది పాస్లో పెట్టుకొని చూస్తే కానీ నేనని అర్థం కాదు.
<chuckles> <laughs>
దానికి మళ్ళీ ఒక రిబ్బన్ కట్టుకొని ఏదో నానా హంగామా ఉంటుంది.
ఆ! యాహ్! ఆ!
ఇది చేయడానికంటారు నువ్వు వెళ్ళింది బీటెక్ అన్న జాబు ఎందుకురా నీకు ఇవన్నీ అవసరం అని చెప్పి ఇవన్నీ నెగిటివ్ కామెంట్స్ వచ్చాయి ఎక్కువ.
ఓకే.
మళ్ళీ
అంటే అప్పుడు జాబ్ క్విట్ చేసేసారా?
క్విట్ చేసేసాను.
హ్మ్.
ఇక ఇంట్రెస్ట్ పెరిగిపోయి క్విట్ చేసేసి ఇంక ఇటే ఇదే ఒకనొక స్టేజ్లో కొంచెం అట్లా ఒక పది పదిహేను స్కిట్లు నిలబడే క్యారెక్టర్లు చేసిన తర్వాత రెండు డైలాగ్స్ వచ్చాయి. రెండు డైలాగ్స్ చెప్పాలి.
ఓకే.
రెండు డైలాగ్స్ చెప్పిన తర్వాత అవి ఎడిటింగ్లో ఉండేవి కాదు.
హ్మ్.
ఎడిటింగ్ తర్వాత ఎందుకు అవి ల్యాగ్ అనిపించో లేకపోతే ఆ టైంలో మనది అవసరం లేదనిపించో ఎడిటింగ్లో ఉండేవి కాదు.
హ్మ్.
ఇంకా మనం చేసినా కూడా ఎడిటింగ్లో ఉండనప్పుడు మనమే కనిపించినప్పుడు ఎందుకులే అని మళ్ళీ డ్రాప్ అవుదాం అనుకుని వెళ్ళిపోయా.
హ్మ్. హ్మ్.
అవసరం లేదు మళ్ళీ మన పని మనం చేసుకుందామని వెళ్ళిపోయా. వెళ్ళిపోయిన తర్వాత అదేంట్రా మనం నాలుగు ఎపిసోడ్లో కనపడ్డా తీసేసారా ఇవి మళ్ళీ ఇవి ఎక్కువైనాయి.
ఓహ్! ఆ!
అయితే మనం ఎక్కడ పోగొట్టుకున్నామో అక్కడే నిరూపించుకోవాలని మళ్ళీ వెళ్ళా.
ఓకే.
మళ్ళీ వెళ్ళి ఈసారి కొంచెం స్ట్రాంగ్‌గా ట్రై చేశాను.
హ్మ్.
ఈసారి నేనే మధ్య మధ్యలో డైలాగ్స్ అందించడం వాళ్ళ స్క్రిప్ట్ రాసేటప్పుడు. అది డైరెక్షన్ డిపార్ట్‌మెంట్ దృష్టిలో పడటం. వాళ్ళే చిన్నగా స్క్రిప్ట్ నా చేతికి అప్పగించడం. మొత్తం స్క్రిప్ట్ నేను రాయటం.
హ్మ్.
అది నచ్చటం. నా క్యారెక్టర్ కూడా బాగా నచ్చటం. నాగబాబు గారు నా గురించి పాజిటివ్ కామెంట్స్ చెప్పటం. ఇలా టీమ్ లీడర్ ఆ తర్వాత.
ఇక్కడ ఈ ఫీల్డ్‌లోకొచ్చాక నిలదొక్కుకోవడమే చాలా కష్టం అన్నారు. మీరు మళ్ళీ ఎళ్ళిపోయి మళ్ళీ వచ్చారు.
అవును.
అండ్ ఈ జబర్దస్త్‌లో జరుగుతూనే ఉంటది నార్మల్‌గా బయటికెళ్ళి రావడం, మళ్ళీ ఉండడం అదంతా.
ఆ! అవును.
సో, బయటికెళ్ళి రావడం మళ్ళీ వచ్చి మీరు రైట్స్ మళ్ళీ మీ స్క్రిప్ట్ మీరే రాసుకోవడం అంతా చాలా పెద్ద ప్రాసెస్.
అవునండి.
అంటే ఇక్కడ మీరు రాసుకోవడానికి ఇంట్రెస్ట్ ఉండి రాయడం ఒకటి, మిమ్మల్ని అలౌ చేయడం ఒకటి.
అవునవును.
అలౌ చేయించాలి కదా! ఫస్ట్ నీకు ఆ గేట్స్ ఓపెన్ చేస్తే కదా లోపలికి రావడానికి.
అవును. అవునవును.
సో, అది కష్టమైందా మీకు?
ఆ! పక్కా. అంటే ఒక టీమ్‌లో ఒక ఏడుగురు, ఆరుగురు ఉంటారండి ఆల్రెడీ అంటిపెట్టుకొని కొంతమందుంటారు. వాళ్ళ మధ్యలో నుంచి మనం ఒక పొజిషన్‌కెళ్ళాలంటే చాలా కష్టం.
అవును.
యాక్చువల్‌గా ఆ ఏడుగురున్నప్పుడు నేను లాస్ట్ పర్సన్ అక్కడికెళ్ళి జాయిన్ అయ్యే వాళ్ళలో. ఇప్పుడు ఆ టీమ్ లీడర్ తర్వాత నెక్స్ట్ ఒక పర్సన్‌కుంటది. నా తర్వాత వీడేరా అని.
హ్మ్.
ఆడుకుంటూ నా తర్వాత వీడేరా అని. అట్లా ఏడుగురున్నారు.
హ్మ్.
ఆ టైంలో నేను ఆ ఏడుగురిని దాటి ఎళ్ళాలంటే ఫస్ట్ ఆయుధం ఏంటంటే స్క్రిప్ట్.
ఓకే.
ఆ ఆరుగురిని మించి నా మీదకి నా దృష్టి వాళ్ళ దృష్టి నా మీదకి రావాలంటే స్క్రిప్ట్ is the main అని అనుకోని నేను స్క్రిప్ట్ మీద దృష్టి పెట్టి ఎక్కువ వాళ్ళు చెప్పేటప్పుడు డైలాగ్స్ మధ్యలో అందించడం, అవి వాళ్ళకి నచ్చటం.
హ్మ్. ఓకే.
అలా వాళ్ళ దృష్టంతా సెకండ్ లీడ్‌కి నేనెళ్ళే అంత స్థాయికి ఎళ్ళిందనమాట. ఒక స్క్రిప్ట్ వల్ల.
ఓకే.
అలా మనం వెళ్ళిపోయాం. అంటే కష్టంగానే కష్టాన్ని ఈజీ చేసుకున్నాం అంతే.
హ్మ్.